ఇజ్రాయెల్లో ఉన్న ప్రజలందరి ఫోన్స్కి మెసేజ్లు వస్తున్నాయంట, we are coming, look at the sky in the midnight. ఈ మెసేజ్ ఇజ్రాయెల్లో ఉన్నటువంటి చాలామంది ఫోన్స్కి రావడం జరుగుతూ ఉంది. Hi, praise the Lord. This is Pastor Heman. దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత ప్రశస్త అతి శ్రేష్టమైన శుభనామంలో వందనాలు తెలియపరుస్తున్నానండి, శుభాలు తెలియపరుస్తున్నాను. మీరందరూ బాగున్నారని నేను ఆశపడుతున్నాను. మీ అందరి నిమిత్తమే మా అనుదిన ప్రార్థనలో తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. అయితే ప్రపంచ పరిస్థితులు కానీ మనం గమనిస్తూ ఉంటే మనం ఉన్నది అంత్యదినాల్లో ఉన్నామని, we are in the end days అని, మనం చివరి దశకు వచ్చేసామని, దేవుడు రావలసినటువంటి రానై ఉన్నటువంటి కాలానికి మనం సమీపించినటువంటి ఆఖరి తరమై ఉన్నామనేటువంటి విషయాన్ని చాలా సంవత్సరాల నుంచి మీ అందరితో కూడా చెప్పుతూ, హెచ్చరిస్తూ, జాగ్రత్త పరుస్తూ, దేవుని యొక్క రాకడికి సిద్ధపరిచేటువంటి ప్రయత్నంలో నేను నమ్మకంగానే ముందుకు వెళ్తున్నానని నా వరకు నేనైతే అనుకుంటా ఉన్నాను. అయితే ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయి, చాలా దేశాల మీద చాలా రకాలైనటువంటి ప్రభుత్వాలు పరిపాలనిస్తూ ఉన్నాయి. అయితే ఎన్ని ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా కొంతమంది లీడర్స్కి మాత్రం చాలా ప్రత్యేకమైనటువంటి పేరు అనేటువంటిది ప్రపంచంలో కనబడుతూ ఉంటుందండి. డొనాల్డ్ trump గారు కావచ్చు, మోస్ట్ పవర్ఫుల్ లీడర్. అలాగే నరేంద్ర మోడీ గారు, నాకు తెలిసినంత వరకు భారతదేశంలో అంత పవర్ఫుల్ లీడర్ ఈనాటి వరకు కూడా ఎవరు రాలేదేమో అన్నంతగానే వాడబడరు. ఇందిరాగాంధీ గారి తర్వాత కూడా చాలా అద్భుతమైనటువంటి పరిపాలన చేసినటువంటి ఒక లీడర్గా, భారతదేశం యొక్క పరువును నిలబెట్టినటువంటి లీడర్గా ఇలాగ. అలాగే రష్యాకి పుటిన్ చాలా ఫేమస్ లీడర్ అయిన, అలాగే నార్త్ కొరియాకి కిమ్ చాలా అద్భుతమైనటువంటి లీడర్ అయిన, ఇజ్రాయేల్కి అయితే నెతన్యాహుకి మించిన ఇంకా లీడర్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ ఇంకెవరో కూడా లేరు అన్నంత గొప్ప పరిపాలన, అంత శక్తివంతమైనటువంటి దేశంగా తీర్చిదిద్దాడు. అలాగే శత్రువులను కూడా ఆయన ఎదుర్కొనేటువంటి విధానం అనేక మందిని ఉత్తేజపరిచింది, నూతన శక్తి, నూతన ఆత్మ సంబంధమైన విశ్వాసంలో కూడా నడిపించింది. ఇలాగా మన ప్రపంచంలో కొంతమంది లీడర్స్ గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటే చాలామంది పవర్ఫుల్ లీడర్స్ కనబడుతూ ఉంటారు. కానీ ఒక లీడర్ ఉన్నారండి, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రతి ముస్లిం వ్యక్తి కూడా, ప్రతి ముస్లిం కమ్యూ కమ్యూనిటీ గవర్నమెంట్ కూడా ఆ వ్యక్తికి చాలా ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తూ ఉంటుంది. ఎంత రెస్పెక్టెడ్ ఫెలోగా ఆ వ్యక్తిని చూస్తూ ఉంటారంటే, most respected leader in the Islamic community అని ప్రశ్న వేస్తే దానికి సంబంధించినటువంటి, దానికి సరిపోయేటువంటి ఒక ఏకైక వ్యక్తి ఉన్నారంటే iran ప్రధానమైనటువంటి సుప్రీం లీడర్ అయినటువంటి ayatollah ఖమేనీ గారే. చాలా పవర్ఫుల్ లీడర్ అయినా ఇంచుమించు అన్ని దేశాలకు సంబంధించినటువంటి ముస్లిం కంట్రీస్, ముస్లిం ప్రభుత్వాలు ఆయన చాలా గౌరవిస్తూ ఉంటాయి. అలాంటి ayatollah గారు సైతం iran విడిచి పారిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి iran జరుగుతున్నటువంటి పరిస్థితి అంతా కూడా మీకు తెలిసిందే. అక్కడ iran దేశానికి సంబంధించినటువంటి పౌరులందరూ కూడా దేశ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశారు. అలాగే iran సంబంధించిన నాయకుని కూడా నెతన్యాహు గారు వాళ్ళ టీం వెళ్ళి డైరెక్ట్గా ఆయన మీటింగ్లో ఉన్నప్పుడు వెళ్ళి ఆయన మట్టు మటుమాయం చేసేసారు, కడముట్టించేశారు. తర్వాత ఈయన బ్యాక్ సైడ్ ఉన్నప్పటికీ కూడా చాలా బలమైనటువంటి ప్రోత్సాహిడిగానే ముందుకు వెళ్ళాడు. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇరాన్లో జరుగుతున్నటువంటి దాడులు ఒక రెండు రోజులు ఉంటాయి, లేదంటే ఒక మూడు రోజులు ఉంటాయిలే, అంతకు మించి ముందుకేమీ వెళ్ళలేములే, అంత సీరియస్ స్టేజ్ వరకు కూడా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం ఆ iran ప్రభుత్వం చేయదు, అందులో ఆ సుప్రీం లీడర్ అసలు కూడా చేయడు అని అనుకున్నాను. కానీ ఈ రోజున ఏ గొడవ అయితే ముదరదనుకున్నానో, ఏ గొడవ అయితే ఎక్స్పాండ్ అవ్వదు అనుకున్నానో, పెద్దది అవ్వదు చల్లారిపోద్దని అనుకున్నానో, ఈ రోజున అది ప్రపంచ ప్రతి దేశాల్లో కూడా వినబడేటువంటి ప్రధానమైన వార్తగా మారిపోయిందండి. Is ఇరాన్కి సంబంధించినటువంటి ఆ ప్రజలందరూ కూడా, దేశ పౌరులందరూ కూడా గవర్నమెంట్ మీద భయంకరమైనటువంటి దాడులు చేస్తున్నారు. నాకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే ఈ ayatollah గారు కూడా చాలా ప్రత్యేకమైన బలగాల మధ్యన సురక్షితంగా భద్రపరచబడ్డారు అని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే ఆల్రెడీ ప్రొటెస్టర్స్ అందరూ కూడా ఆయన మీద దాడి చేసి ఆయన హతమార్చేశారు అని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమని అంటున్నారంటే ఈయన చాలా చాకచక్యంగా కొన్ని సీక్రెట్ ఏజెన్సీస్ ద్వారాగా రష్యాకు పారిపోయాడు, ఎందుకంటే ఇరాన్కి రష్యాకి మధ్యన మంచి సంబంధాలు ఉన్నాయి కనుక ఆ రష్యాకి వెళ్ళిపోయాడు, దాటించేశారు ఈ వ్యక్తిని అని కొంతమంది అంటా ఉన్నారు. వాస్తవానికి ఏది నిజం అనేటువంటిది మాత్రం కొన్ని రోజుల్లో మనకు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అందులో ఇప్పుడు trump గారు కూడా రియాక్ట్ అయ్యారు. trump గారు కూడా రెస్పాండ్ అయ్యి ఇరాన్లో జరుగుతున్నటువంటి ప్రొటెస్టర్స్ అందరికీ కూడా ఫుల్ సపోర్ట్ ఇస్తా ఉన్నాడు వ్యక్తి. ఈ విషయాన్ని గమనించినటువంటి ayatollah గారు టూ డేస్ క్రితం, నీ పన్ను చూసుకో, నీ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్దబయ్యా, మా దేశంలో తలదోచుకోవాల్సినటువంటి పని నీకేంటి అని చెప్పి ఈ సుప్రీం లీడర్ అన్నారు. అయితే ఆయన ఏమని ట్వీట్ చేశారంటే trump గారు, iran ప్రొటెస్టర్స్ కానీ ఏ విధమైన హాని అయినా జరిగిందా, మీకు వేరే రేంజ్లో ఉంటుంది అన్నట్టుగా ఆ ప్రతివాదన అనేటువంటిది జరిగింది. అయితే ఇప్పుడు ఈ సుప్రీం లీడర్ అనేటువంటి వ్యక్తి చనిపోయాడా లేకపోతే వేరే దేశానికైనా పారిపోయాడా అనేటువంటిది మనకి ఇంకా కూడా తెలవలసి ఉంది. అయితే నాకున్నటువంటి సమాచారం ఏంటంటే అండి, ఈ ముస్లిం కం ఇజ్రా ఇరాన్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నేను అంటున్నాను కదా, రాడికల్ ముస్లిం మీద వ్యతిరేకత చూపిస్తూ ఉన్నారు. అలాగే ఉమెన్ రైట్స్ మీద, ఆ స్త్రీలకు సంబంధించిన హక్కుల మీద వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. అలాగే గవర్నమెంట్ మీద కూడా చాలా ప్రత్యేకమైన తిరుగుబాటు అనేటువంటి చేస్తూ ఉన్నారు. మెయిన్ వాళ్ళకి విమెన్ రైట్స్ మీద పోరాడుతున్నారండి. రెండోది ఇదే రాడికల్ islam, ఎందుకంటే టెర్రరిస్ట్ గ్రూప్స్ మీద ఇలాంటి ఇలాంటి వైఖరి మీద ఇలాంటి సపోర్టర్స్ మన దేశ అధికారులుగా ఉండకూడదు అన్నట్టుగా వాళ్ళందరూ కూడా పోరాడుతూ ఉన్నారు. అయితే ఇది ఎంతవరకు దారితీసిందంటే అండి, ముస్లిమ్సే ఆ దేశంలో ఉన్నటువంటి మాస్క్స్ని, మసీదుల్ని కాల్చేస్తున్నారండి. ముస్లిం కమ్యూనిటీ వాళ్ళే ఈ మాస్క్ మసీదుల్ని కాల్చేస్తున్నారు, నిప్పంటిచ్చేస్తున్నారు. అలాగే వాళ్ళ యొక్క దైవ గ్రంథమైనటువంటి ఖురాన్ని కూడా తగలబెట్టేస్తున్నారు. అలాంటి పరిస్థితి ఉంది iranలో. ఎంత భయానకమైనటువంటి పరిస్థితి ఉందంటే అంత భయానకమైన పరిస్థితి అండి. నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడు కూడా రాలేదేమో, జరగలేదేమో అంటాను. అందుకే అంటున్నాను, చాలా రోజుల నుంచి నేను మొత్తుకునేటువంటి విషయం ఏదన్నా ఉందంటే, మనం చివరి రోజుల్లో ఉన్నామండి, అంత్య దినాల్లో ఉన్నామండి. ఇవన్నీ కూడా దేవుని యొక్క రాకడ సూచనలు అండి. దేశం మీదకి దేశం వెళ్తాది, యుద్ధ వార్తలు వింటారు అనే దానికంటే కూడా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చే సమయం కంటే ముందుగా, లేదంటే ఆ సమయానికి వచ్చేటువంటి క్రీస్తు విరోధి రావడంలో రావలసినటువంటి అవకాశం ఏంటంటే సమాధానం అనేటువంటిది ఉండదండి. భయంకరమైన గొడవలు, భయంకరమైన యుద్ధాలు, ఎక్కడ కూడా సమాధానం లేని పరిస్థితులే యాంటీ క్రైస్ట్కి మార్గాలు వేస్తాయి, వాడికి కార్పెట్ అనేటువంటిది చేస్తాయి, వాడికి రావడానికి అవకాశం ఇచ్చేది సమాధానం లేనటువంటి ప్రపంచ పరిస్థితులే అని చెప్పాను. ఇవన్నీ జరుగుతున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇజ్రాయెల్కి, ఇజ్రాయెల్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క ఫోన్ నెంబర్స్కి కొన్ని మెసేజ్లు వచ్చినట్టు, ఆటోమేటిక్ మెసేజెస్ అనేటువంటి ఫార్వర్డ్ అయ్యాయి. ఇజ్రాయెల్లో ఎవరైతే ఉన్నారో ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి సైనిక బలగానికి, లేదంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది పౌరులకి చాలా ఫ్రీక్వెంట్గా వచ్చినటువంటి మెసేజ్ల్లో ఒక మెసేజ్ ఏంటంటే, we are coming, look at the sky in the midnight అనేటువంటి మెసేజ్లు వస్తున్నాయంట. iranలో, ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ప్రజలందరి ఫోన్స్కి ఈ మెసేజ్లు వస్తున్నాయంట, we are coming, look at the sky in the midnight. ఈ మెసేజ్ ఇజ్రాయెల్లో ఉన్నటువంటి చాలామంది ఫోన్స్కి రావడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు israel ప్రభుత్వం కూడా వెంటనే తేరుకుంది, వెంటనే రెడీ అవుతూ ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం iran కూడా మధ్యరాత్రి ఒంటి గంట రెండు గంటలకి అటాక్ చేసింది, డ్రోన్స్ ద్వారాగా, మిసైల్స్ ద్వారాగా. ఈ విధమైనటువంటి దాడి iran israel మీద చేయడానికి ఆ టైమే ఉపయోగించుకున్నారు. కాబట్టి ఇలాంటి మెసేజ్లు వస్తున్నప్పుడు కూడా ఇది చాలా దూరం తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయని అంటున్నారు. అలాగే నెతన్యాహు కూడా iran మీద అటాక్ చేయడానికి చాలా రెడీగా ఉన్నాడు అనేటువంటి వార్త కూడా చాలా గట్టిగానే చక్కర్లు కొడతా ఉందండి. మరి ఈ పరిస్థితులన్నింటినీ కూడా మనం చూస్తున్నప్పుడు మనకి అర్థం కావాల్సింది ఒకటేనండి, మనం ఉన్నది అంత్యదినాల్లో ఉన్నామండి, చివరి రోజుల్లో ఉన్నామండి. పైగా ఇప్పుడు iranలో జరుగుతున్నటువంటి పరిస్థితి అంతా కూడా, వాతావరణం అంతా కూడా ప్రపంచానిలోకి వెళ్ళిపోవడంలో కారణం ఏంటంటే ఇంటర్నెట్. అక్కడ ప్రపంచ దేశాల్లో ఉన్నవారు అందరూ కూడా అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితిని అంతటినీ కూడా వాళ్ళ ఇళ్లల్లో ఉండి చూడగలుగుతున్నారు. అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటిది అంతటినీ కూడా గమనించగలుగుతున్నారు. దానికి మూల కారణం ఏంటంటే ఇంటర్నెట్. కాబట్టి iran ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ ఇంటర్నెట్ని బంద్ చేసింది, ఇంటర్నెట్ని ఆపేసింది. ఎప్పుడైతే ఇంటర్నెట్ ఆగిపోయిందో అక్కడ జరుగుతున్నటువంటి న్యూస్ కానీ, అక్కడ తీస్తున్నటువంటి వీడియో క్లిప్పింగ్స్ కానీ అవి షేర్ చేయడానికి కానీ సోషల్ ప్లాట్ఫామ్స్లో విడుదల చేయడానికి కానీ అవకాశం ఉండదు కనుక డైరెక్ట్గా iran ఎక్కడ కొట్టిందంటే ఆ ప్రొటెస్టర్స్కి వ్యతిరేకంగా ఇంటర్నెట్ని క్యాన్సిల్ చేసేసింది, ఇంటర్నెట్ని ఆపేసింది. ఎప్పుడైతే ఇంటర్నెట్ ఆపేసిందో వెంటనే ఎలాన్ మస్క్ అనేటువంటి వ్యక్తి రంగంలో ప్రవేశించాడు. ఎలాన్ మస్క్ స్టార్ లింక్ అనేటువంటిది తయారు చేశారు కదా, స్టార్ లింక్ని iran మీదకి పంపించాడు. నేను అక్కడ ఫో ఫోటో యాడ్ చేస్తున్నాను చూడండి. స్టార్ లింక్ iran మీదకి వచ్చి ఆగింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి ప్రొటెస్టర్స్, అక్కడ ఉన్నటువంటి మీడియా వారు అందరూ కూడా స్టార్ లింక్ని ఉపయోగించుకుని ఆ ఇంటర్నెట్ ద్వారాగా ఇవన్నిటిని కూడా మళ్ళీ షేర్ చేస్తూ ఉన్నారు. ఎంత భయంకరం ఏంటంటే iran లో ఉన్నటువంటి ఆడవారు కూడా ఆ సుప్రీం లీడర్ అయినటువంటి ayatollah ఖమేనీ గారి యొక్క ఫోటోని ఇలా తీసుకొని వచ్చి పేపర్ మీద ఉన్న ఫోటోని సిగరెట్ కాలుస్తూ ఆ ఫోటోని తగలబెట్టేస్తున్నారండి. అంత వ్యతిరేకత వచ్చేసిందండి. బంగ్లాదేశ్లో ఎలాంటి వ్యతిరేకత వచ్చిందో, అస్సాంలో ఎలాంటి వ్యతిరేకత వచ్చిందో, సేమ్ యాజ్ it is దానికి మించిన వ్యతిరేకత iran లో కనబడతా ఉంది. పరిస్థితులు అయితే మాత్రం చాలా విభిన్నంగా, చాలా భయంకరంగా కనబడతా ఉన్నాయి. ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి కూడా దారి తీసేటువంటి పరిణామాలుగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మానవ జీవితంలో మర్చిపోలేనటువంటి సంవత్సరంగా మిగిలిపోతుందేమో అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఎందుకంటే ఇయర్ స్టార్టింగ్ స్టార్టింగే ఐదు దేశాల్లో కనబడుతున్నటువంటి యుద్ధ వార్తలు, వీటన్నిటిని బట్టి మీకు అర్థం కావాలండి, ఆయన రాబోతున్నాడండి, ఆయన వచ్చే కాలం సమీపించిందండి. ఆయన కంటే ముందుగా క్రీస్తు విరోధి యొక్క ప్రపంచ పరిచయం జరుగుతుందండి. ఎందుకంటే సమాధానం, గొడవలు, యుద్ధాలన్నీ ఉన్నప్పుడు ఇప్పుడు మెయిన్ ఏంటంటే అండి, ప్రభుత్వం కూలిపోవాలి, iran నే నడిపించేటువంటి నాయకుడు సరైన నాయకుడు లేడు అన్నట్టుగా వాళ్ళు బంగ్లాదేశ్, అస్సాం ఇలాగే జరిగింది. కాబట్టి ఇప్పుడు సరైన నాయకుడు ఎన్నుకోబడాలి. ఇప్పుడు వచ్చేటువంటి యాంటీక్రైస్ట్ యొక్క పరిపాలన, వాడి యొక్క మేధస్సు, వాడి యొక్క ఆలోచన విధానం, వాడు చేసే పనిపాట్లన్నిటిని బట్టి కూడా ప్రపంచానికి ఒక నమ్మకం కలుగుతుంది. ఏమనంటే ఇలాంటి వ్యక్తి ప్రపంచం అంతటి మీద కూడా నాయకుడిగా ఉంటాయి, ఇలాంటి వ్యక్తి దేశాలన్నిటి మీద కూడా పరిపాలకుడిగా ఉంటే ఎంత సుభిక్షంగా ఉంటుంది, ఎంత సుఖశాంతులతో వెళ్తుంది, ఎంత సమాధానకరమైనటువంటి శాంతిని వ్యక్తి ఇవ్వగలడు అనేటువంటి ఒక ఆలోచనతో ఏ నాయకుడు ఏ ప్రభుత్వం చేయలేనటువంటిది ఈ వ్యక్తి చేస్తున్నట్టు ఎప్పుడైతే అనిపిస్తుందో పూర్తిగా దశరాజ్య కూటమి లేదంటే ప్రపంచ దేశాల్లో ఉన్న అనేక దేశాలు ఈ వ్యక్తికి వారి యొక్క రాజ్యాలను అప్పచెప్తారు అనేటువంటి మాట కూడా రెవల్యూషన్ ప్రకటన గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. కాబట్టి ఇదంతా కూడా దైవ చిత్తానుసారమైనటువంటి ప్రణాళికలు, దైవ చిత్తానుసారమైనటువంటి ఉద్దేశాలన్నీ కూడా నెరవేరుతున్నాయి. ఒక దేశ అధికారిని కానీ ప్రభుత్వాన్ని అనుకోవడానికి వీలు లేదు, కానీ దేవుడి యొక్క లేఖన నెరవేర్పంతా జరుగుతూ ఉందండి. దేవుడి యొక్క ఉద్దేశం అంతా కూడా అద్భుతమైన రీతిలో నెరవేరుతుంది. ఇది చూసిన తర్వాత కూడా మనకి ఇంకనూ కూడా అర్థం కాకపోతే, ఇన్ని జరుగుతున్నప్పటికీ లోకానికి కనువిప్పు అనేటువంటిది కలగకపోతే, ఎందుకంటే ప్రపంచాన్ని హెచ్చరించడానికి బైబిల్ గ్రంథం మనకుంది. బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రతి మాట కూడా తోచ తప్పిపోకుండా నెరవేరుతుంది. కనుక ఇంతకు మించిన ఆధారం ఇంకేం కావాలి అనే ఒక ఆలోచనలోకి రావడానికి ఎవరో ఇష్టపడట్లేదు. కానీ iran లో గొడవ అవుతుందంట, israel దాడి చేయబోతుందంట, trump గారు రెస్పాండ్ అయ్యారంట, ఆయన ఇంటరాక్ట్ అవబోతా ఉన్నాడంట. ఈ అన్నిటికంటే కూడా దీని గురించి ముందుగా రాసినటువంటి ఏకైక గ్రంథం బైబిల్ గ్రంథం. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని నేను మీ అందరికీ ప్రేమపూర్వకంగా నేను తెలియపరుస్తున్నాను. Hundred percent we are in the end times అండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలనండి, మనం ఉన్నది చివరి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం, ఆఖరి తరంగా మన తరమే ఉండొచ్చు అనేటువంటి ఒక బలమైన నమ్మకంలో నేను ఈ మాట చెప్తా ఉన్నాను. సిద్ధపడండి. అనేక మందికి నిజమైనటువంటి లోకరక్షకుడి యొక్క పరిచయాన్ని అందించాల్సిన పాత్రలుగా మనం ఉన్నామని నేను అందరినీ కూడా బ్రతిమాలుకుంటున్నానండి. ఇంకో విషయం కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు ఇజ్రాయెల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ మెసేజ్లు రావడం అనేటువంటిది దాని వెనకాల కూడా చాలా బలమైనటువంటి కుట్ర దాగి ఉందనేటువంటి మాట కూడా చాలా సంస్థలు మొసాద్ కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం ఆలోచించాలి. ఎలాన్ మస్క్ కూడా trump గారి ఫుల్ సపోర్టర్గానే ఉన్నారు, ఎందుకంటే నిన్న మొన్నటి కూడా గొడవ జరిగింది. కానీ కానీ ఇప్పుడు రష్యా ఖచ్చితంగా iran సపోర్ట్ చేస్తుంది. అంటే జరుగుతున్న పరిస్థితులన్నీ బట్టి అర్థం చేసుకోవాలి. పైగా ఇప్పుడు trump కి india కి మంచి, మోడీ గారికి మంచి బంధం ఉండేది. ఇప్పుడు ఆ బంధం తెగిపోయేలా ఉంది. ఆ ఫ్రెండ్షిప్ కానీ స్పాయిల్ అయిందంటే భారతదేశం చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి trump గారికి మోడీ గారికి మధ్య ఉన్నటువంటి ఫ్రెండ్షిప్, ఆ సహవాసం, ఆ బంధం బాగుండాలని మనం అందరం కూడా ప్రార్థించవలసిన వారే ఉన్నామని మరొకసారి నేను కోరుతా ఉన్నానండి. ఇంకో విషయం ఏంటంటే, డొనాల్డ్ trump గారు మన వెనిజులా మీదకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ నాయకుడిని పట్టి బయట తీసుకొస్తారు. మధురో అనేటువంటి ఒక ఆ వ్యక్తిని పట్టుకుని ఆ డైరెక్ట్గా యుఎస్ బలగాలన్నీ కూడా బంధించి ఆయన తీసుకుని వచ్చి వీళ్ళ అదుపులో ఉంచుకున్నారు. అయితే ఆ సమాచారం నాకు ఒక ఒక half an hour one hour ముందు నేను చూసిన తర్వాత నేను ఆశ్చర్యపోయాను. ఏ అంటే వెనిజులాలో ఈ మెధురో అనే మధురో అనేటువంటి ఆ నాయకుడిని పట్టుకోవడానికి వచ్చినటువంటి america బలగాలు ఎంతమంది తెలుసా? ఇరవై మందినంట. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్ అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఆ మాట మాట్లాడాడు. ఎందుకు యుఎస్ వాళ్ళు ఎంత ఎంతమంది వచ్చారంటే చాలా నిశ్శబ్దంగా ఉందండి వాతావరణం అంతా కూడా, ఏ గొడవ లేదు, ఏ ఇబ్బంది లేదు, అంతా బాగుంది అనేటువంటి సమయానికి ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదండి, చాలా డ్రోన్స్ వచ్చేసినాయండి. డ్రోన్స్ వచ్చేసిన తర్వాత మేము ఏం చెయ్యాలో కూడా అర్థం చేసుకోలేని పరిస్థితికి వెళ్ళిపోయి మేము తేరుకునే లోపు హెలిప్యాడ్ నుంచి ఒక ఇరవై మంది యుఎస్ బలగాలన్నీ కూడా దిగిపోయినాయి. ఇరవై మంది వచ్చారండి america కు సంబంధించినటువంటి సైనికులు. ఆ ఇరవై మంది మాలో కొన్ని వందల మందిని చంపేశారండి. వాళ్ళు ఉపయోగించినటువంటి ఆయుధాలు కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయండి. మా జీవితంలో అలాంటి దాడిని కానీ అలాంటి ఆయుధాలను కానీ మేము ఎప్పుడూ కూడా చూడలేదండి. ఎందుకంటే వాళ్ళు ఇరవై మందే కానీ మాలో ఉన్నటువంటి చాలా వందల మందిని చంపేశారు. పైగా వాళ్ళు ఫైర్ చేస్తున్నప్పుడు ఆ ఎమిట్ అయ్యేటువంటి సౌండ్ వేవ్స్ కావచ్చు, అదేదో ఉపయోగించారండి, అది కొత్త ఆయుధం ఏదో ఉపయోగించారండి. ఆ వేవ్స్ మా బుర్ర అంతా కూడా పట్టేసినట్టుగా మా బుర్ర మా తలకాయ పేలిపోతుందేమో అని అనిపించిందండి. ముక్కులో నుంచి బ్లడ్ అంతా కూడా కారిపోయిందండి. మాకు ఏం చేస్తున్నా మాకు అర్థం కాలేదు, వాంతులు అయినాయండి అని చెప్పి iran కి సంబంధించిన కొంతమంది సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఈ విషయాన్ని బయటపెడతా ఉన్నారు. కాబట్టి యుఎస్ గవర్నమెంట్ అనేటువంటిది కొత్త ఆయుధం ఏదో ప్రయోగించినట్టుగా మునుపెన్నడూ ఎవరూ కూడా కని విని ఎరుగునటువంటి ఒక శ్రేష్టమైన ప్రత్యేకమైన చాలా భిన్నమైనటువంటి ఒక టెక్నాలజీతో రూపొందించబడిన ఒక ఆయుధాన్ని వారు అక్కడ ఉపయోగించినట్టుగా కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది సమాచారం ఇస్తున్నారు. మరి ఆ ఆయుధం ఏంటనేది మనకైతే ఫుల్ క్లారిటీ అయితే లేదు. ఖచ్చితంగా ఇంతకు మించిన ఆయుధాలన్నీ కూడా బయట బయటకు వస్తాయండి. ఎందుకంటే ఇప్పుడు థర్డ్ వరల్డ్ వార్ అనేటువంటిది ఖచ్చితంగా న్యూక్లియర్ దాడులే జరుగుతాయి. అందులో iran దగ్గర ఉన్నటువంటి న్యూక్లియర్ వ్యవస్థ, న్యూక్లియర్ గనులు ఇంకెవరి దగ్గర లేవు. ఇంక iran ఇంకా మా వల్ల కాదన్నప్పుడు వాళ్ళు కానీ ఫైనల్ రెడ్ బటన్ కానీ నొక్కారా, మా దేశం పోతే పోయింది, మేము చనిపోతే చనిపోయాం, మిగతా అన్ని దేశాలు కూడా పోవాలన్నట్టుగా లాస్ట్ రెడ్ బటన్ కానీ వాళ్ళు ప్రెస్ చేశారా, వాళ్ళు ఏం చేసి ఫోకస్ చేసి ఆల్రెడీ ఉంచిన అన్ని దేశాల మీదకి కూడా ఈ క్షిపణులు, ఈ మిజైల్స్ అన్నీ వెళ్ళిపోయి అటాక్లు జరుగుతాయండి. ఒకవేళ అదే జరిగిందా అదే జరిగిందా ప్రపంచంలో కొన్ని కోట్ల మంది మృత్యువాత పడతారు. అంత భయంకరమైన వాతావరణం కనబడుతుంది, అంత భయంకరమైన వాతావరణం. కానీ పరిస్థితులు మాత్రం చాలా అతలాకుతలంగా కనబడుతుంది. మనం ప్రపంచ శాంతి కొరకు, ప్రపంచ మేలు కొరకు, ప్రతి దేశం యొక్క పార్టీ కొరకు, గవర్నమెంట్ కొరకు మనం ప్రార్థించవలసిన ప్రార్థించవలసిన వారే ఉన్నామని లేఖనాల ద్వారా మనం గ్రహించాం కనుక మన అధికారుల కోసం మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. మోడీ గారికి, నెతన్యాహు గారికి, trump గారికి మధ్యన ఉన్నటువంటి ఐక్యత, ఆ సహవాసం బాగుండాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు మోడీ గారికి trump గారికి కానీ విభేదాలు వచ్చి విడిపోతే అప్పుడు trump గారు israel ఒకటైపోద్ది. అప్పుడు ఆ trump గారికి వ్యతిరేకమైన ఇస్లామిక్ కంట్రీస్ అన్నీ కూడా మళ్ళీ భారతదేశంతో చేతులు కలిపే అవకాశం వస్తే వస్తే పరిస్థితులు ఏ విధంగా ఉంటుంది అనేది నేను చెప్పాలనుకోవట్లేదు, మీ ఆలోచనలకు నేను వదిలేస్తున్నాను. కాబట్టి రిలేషన్ అనేటువంటిది బాగుండాలి. trump గారికి మోడీ గారికి మన దేశానికి మంచి రిలేషన్ ఉండాలి. ఇజ్రాయెల్కి భారతదేశానికి మంచి రిలేషన్ కొనసాగాలి. ఆ రిలేషన్ పాడు చేయడానికి చాలా ప్రభుత్వాలు ఇప్పటి వరకు కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి, కానీ ఎక్కడ కూడా అది జరగనివ్వలేదు దేవుడు. ఎందుకంటే భారతదేశాన్ని చాలా ప్రేమిస్తున్నాడు కనుక వారందరి క్షేమం కొరకు కూడా మనం అందరం ప్రార్థించవలసిన వారే ఉన్నామని మరొకసారి మీ అందరికి కూడా తెలియపరుస్తున్నానండి. ఏదైనా సరే ఈ ఇరవై నాలుగు గంటల్లో జరిగే లోపు ఏదైనా జరగవచ్చు అనేటువంటి సమాచారం అయితే బయట తిరుగుతూ ఉంది. ఒకవేళ ఇప్పుడు కానీ trump గారు iran మీదకి ప్రత్యక్షంగా కానీ దిగిపోతే, ఏ దాడైనా చేసే ప్రయత్నం చేస్తే మరి పుటిన్ గారు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేటువంటిది మనం చూడవలసినటువంటి అవసరత. పైగా చాలా చాలా భయంకరమైన పరిస్థితి. పైగా ముస్లిమ్స్ అయి ఉండి మసీదులను తగలబెట్టేయడం అనేది, వాళ్ళ దైవ గ్రంథాలని కాల్చేయడం అనేటువంటి చిన్న విషయం కాదు కదండి. కాబట్టి ప్రార్థన అయితే చేద్దాం, ఖచ్చితంగా ప్రార్థించవలసినటువంటి సమయంలో ఉన్నామని ప్రతి ఒక్కరి క్షేమం కొరకు మనం ప్రాకులాడవలసినటువంటి, దేవుణ్ణి బ్రతిమాలుకోవలసినటువంటి వారే ఉన్నామని మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, సమయం లేదు కనుక ఉన్న సమయంలోనే ఇవన్నీ కూడా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి అందరికీ షేర్ చేయండి. అందరిని అప్రమత్తం చేయడానికి ఈ సందేశాలు ఉపయోగపడతాయి అని నమ్మిన వాళ్ళందరూ తప్పకుండా ఖచ్చితంగా లైక్ చేయండి. సపోర్ట్ చేయడానికి ఒక మంచి అవకాశం, దయించి షేర్ చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.